సింగర్ రాహుల్ సిప్లింగంజ్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. రాహుల్ తన కెరీర్ని ప్రైవేట్ సాంగ్స్తో మొదలుపెట్టి బిగ్ బాస్ వంటి ప్లాట్ఫామ్స్లో అవకాశం దక్కించుకొని బిగ్ బాస్ 3 సీజన్ విన్నర్గా కూడా నిలిచాడు. బిగ్ బాస్ సీజన్ తర్వాత తన కెరీర్లో వెనక్కి తిరిగి చూసుకోకుండా ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సాంగ్స్ పాడుతూ కెరీర్లో చాలా బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. రాహుల్ సిప్లిగంజ్ ట్రిపుల్ ఆర్లో పాడిన నాటు నాటు సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేయడమే కాకుండా ప్రెస్టీజియస్ ఆస్కార్ స్టేజ్పై తను పాట పాడేలా కూడా చేసింది. ఆ సాంగ్తో తనకెంతో పాపులారిటీ దక్కిందని చెప్పుకోవచ్చు. ఎన్నో రివార్డ్స్, అవార్డ్స్ని తను సొంతం చేసింది. ఇంకా తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే గత కొంతకాలంగా ఆయన హరిణ్యారెడ్డి అనే అమ్మాయితో రిలేషన్లో ఉన్నట్లు తెలిసింది. నిన్న వీరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ సోషల్ మీడియాలో బయటికి రాగా రాహుల్ సిప్లిగంజ్కి సోషల్ మీడియా వేదికగా అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. అయితే రాహుల్ సిప్లిగంజ్ ఎంగేజ్మెంట్లో కొంతమంది సింగర్స్ కూడా సందడి చేశారు. సింగర్ సాకేత్ మరియు రావూరు శ్రావణ భార్గవి సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ న్యూ కపుల్కి బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ని తెలియజేశారు. అయితే సింగర్ రాహుల్ సిప్లిగంజ్ మరియు హరిణ్యాల ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రాహుల్కి హరిణ్యాకి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.